వికలాంగ ఆరు వేల రూపాయలు ఇవన్నిటితో పాటు తెలుగుదేశం పార్టీ ఎన్నికల అనున్నారు చాలా గ్రామాల్లో అలాగే మార్చాల పట్టణంలో చాలా మార్గాల్లో తిరుగుతున్నప్పుడు కూడా నీటి సమస్యని ఎక్కి కొన్ని చోట్లయితే పెట్టుకుని జరిగింది అనేక ఆశలు ఆకాంక్షలు మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో అభివృద్ధి సంక్షేమం చేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని ఇది మీకోసం పనిచేసే ఒక మంచి ప్రభుత్వం అని సంఘంలో శాంతి పద్ధతను కాపాడుతుంది అలాగే మీ ఆస్తులకు ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం మార్చి పట్టణ అభివృద్ధికి ఒక ఆసుపత్రులని తయారు చేస్తామని బసలు వారిలో దాన్ని అభివృద్ధి చేస్తామని అలాగే ఈ మధ్య తరకు వెంట మనం ఎక్కడ చూస్తా అవల అవల గల్ల కొంచెం దాకను పెడతాం పోలీస్ వారి నెత్తున్నలు సిసి కనలని ఎర్పా చేస్తై अरे దారుసన గల్లని అని కదా సాంంజే చేసె తో భువగవ నుండి మార్చెల్ల పట్టణానికి రా హా తీసి 140 మైళ్ళ దూరం కొంత కాని ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తాం అలాగే మరి ఆరోగ్య కేంద్రాలు ప్రైవేట్ ని కూడా పూర్తి స్థాయిలో బాధ్యతలు లేనందువల్ల మరి ఇబ్బంది పడుతున్నారు ఉన్న హాస్పిటల్ని వంద పరిధిలో పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం పట్టణంలో మరి ప్రాథమిక సమస్య కూడా ఇబ్బందిగా ఉంది త్వరలో పోలీసు మున్సిపల్ అధికారులు కూడా మాట్లాడి నియంత్రించాలని మేము ఆలోచన చేస్తాం ఆర్టీ బోడ్ లో ఏర్పాటు చేస్తాం అదే సందర్భంలో జంక్షన్ వరకు ఉన్న నడుస్తున్నా ఏదైతే మరి ఆర్ఎం దొరుకుతుందో దాన్ని మరింత బెల్ప్ చేసి పక్కన నూతనంగా ట్రైన్లు నిర్మించి మెయిన్ రైన్లన్నిటికీ కూడా పునరుద్ధరించి వాటిని మరి అలాగే సెంట్రల్ లైట్లు తోటి ఆధునీకరిస్తాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము అలా అదే సందర్భంగా మరి అందరికీ విజ్ఞప్తి చేసేదికైతే గ్రామాన్ని పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలు కూడా సహకరించాలి మీ వంతు పాత్రని మీరు కూడా పోషించాలి మన ఇంటిలో అమైన తీసుకొచ్చేసి మన కాలంలో పడేస్తే ఆ పంపు భరించాల్సింది కూడా మీరే ఆ నీరు స్నాక్కి అక్కడ వచ్చే దోమల వలన పెడలను కూడా నీరే ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి వీలైనంత వరకు నేను రోడ్డు మీద పసుకునే తాళాలో చిమ్మటం కానీ ఇంట్లో వేసుకునే తాళాల్లో కూరగాయలు తరిగిన వేస్ట్ కానీ పేపర్లు కానీ కప్పులు కానీ అన్నీ కూడా కాలువల్లో ఉంటే మరి మురుగునీరు పోవడానికి అడ్డంగా నిలుస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి వ్యక్తికి కూడా మరి చెత్త కలెక్ట్ చేయడానికి లే ఇళ్లలో చెత్త బకెట్ లో చేస్తాము ప్రజలందరూ కూడా పారిశుద్ధ్యం పడి సహకరించాలి అది ఒక ప్రభుత్వ బాధ్యత మున్సిపాలిటీ బాధ్యత కూడా కాదు మీ ఇంటి మీ పరిసరాలు శుభ్రంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు మీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు చక్కగా ఫిల్ వేస్తున్నారు ఒకటి మూడు సార్లు బండాలు పోయేదాకా దొరుకుతా ఉన్నారు కానీ మీ ఇంటి ముందు కూడా మీకు అంటువోగా తీసుకొస్తుంది కాబట్టి దాన్ని కూడా మీద ఉందని చెప్పి సమర్థంగా తెలియజేస్తూ మా చెల్ల అభివృద్ధికి మా వంతు సహకారం మేము అందిస్తాము అలాగే మా చెల్లలో ఏవైతే సమస్యలు ఉన్నాయో గత పదిహేను సంవత్సరాలుగా చాలా సమస్యలు మరి పట్టించుకునే భయం వీరు అన్నిటినీ కూడా దశల వారీగా మేము పూర్తి చేసి ఒక మంచి పట్టణంగా మార్చి దీక్షిద్దు ఇందులో మరి ఎన్స్ వాళ్ళు కూడా సహకరించాల్సిందిగా మరి సభాముఖంగా అలాగే గత రెండు నెలలుగా మేము మార్చి పట్టణంలో సెంట్ర లో ముఖ్యంగా మహిళల కోసం పబ్లిక్ తొమ్మిది ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ఆశించిన ఆలస్యమైంది